Hello అండి, నమస్తే. నేను Srilaxmi. ఇవాల్టి వీడియోలో evning టైంలో కానీ ఎప్పుడు అయినా ఇవి హెల్తీగా తీసేసుకోవచ్చు. అవే ఫటాఫట్ chana chat ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ chana chat చేసుకోవడం వల్ల ప్యాక్డ్ ఫుడ్స్, స్టోరేజ్ ఫుడ్స్, లేదు అనుకుంటే ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ రెగ్యులర్గా తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారంలో 2 నుంచి 3 సార్లు ఈ chana chat prepare చేయడం వల్ల హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పిల్లలైనా హ్యాపీగా హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా ప్రిపేర్ చేయండి. ముందు రోజు సాయంత్రమే శనగలు నానబెట్టుకోవడం వల్ల నెక్స్ట్ డే ఉడకబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి. దానికోసం అయితే వాటర్ పోసి నానబెట్టుకొని మధ్య మధ్యలో 2 to 3 times wash చేస్తూ ఉండాలి. లేదు అనుకుంటే స్మెల్ వచ్చేస్తుంటాయి. వాష్ చేసుకున్న శనగల్ని ఉడకపెట్టుకోవడం కోసము నేనైతే ప్రెషర్ కుక్కర్ యూజ్ చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లోకి శనగలు వేసుకున్న తర్వాత శనగలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. వాటిలోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో శనగల్ని 3 to 4 whistles వచ్చే వరకు ఉడకనివ్వాలి. నాకు ఇక్కడ కుక్కర్లోకి 3 విజిల్స్కి శనగలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. వాటర్ కూడా ఎక్కువగా లేవు. ఎక్కువ వాటర్ వేయడం ద్వారా శనగలు ఉడుకుతున్నప్పుడు ఆ ప్రెషర్ కుక్కర్లో నుంచి వాటర్ అంతా బయటికి స్ప్లిట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే సరిపడా వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసి చూస్తే శనగలు మెత్తగా ఉంటాయి కదా, అంత మరి కొద్దిగా పలుకు తగులుతున్నా ఓకే, కానీ గట్టిగా ఉంటే మాత్రం పిల్లలకి కడుపులో నొప్పి వస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా ఉడకబెట్టుకున్న తర్వాత ఆ శనగలు కాలాసన్న కాబట్టి ఆ నల్లటి పదార్థం అనేది ఉంటుంది. సో నేను ఇంకొక 2 టైమ్స్ వాష్ చేసి నీట్గా అయిన తర్వాత పక్కన ఉంచేసాను వాటర్ డ్రైన్ అవ్వడానికి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్రెషర్ కుక్కర్ని ఒకసారి అలా వాటర్తో పైపైన కడిగేసి దాంట్లోనే పోపు వేస్తున్నాను. పోపు కోసము ఆయిల్ హీట్ అవ్వగానే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసాను. దాంట్లోకి 4-5 ఎండుమిరపకాయలు, కరివేపాకు కట్ చేసుకొని వేసుకొని పోపులో కొద్దిగా ఇంగువ కూడా వేసి పోపుని వేయించుకోవాలి. శనగపప్పు దోరగా వేగగానే ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఈ శనగల్లోకి ఆ పోపు అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాంట్లోకే నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మీరు కావాలి అనుకుంటే కావాల్సినంత కొత్తిమీర యాడ్ చేసుకోండి. దానిలోకే 1 teaspoon chaat masala, 1 teaspoon white pepper powder వేసాను. ఇంకా కారం అనేది యాడ్ చేయట్లేదు నేను. ఈ పెప్పర్ పౌడరే ఆ ఘాటు కారం సరిపోతుంది. దానిలోకి లెమన్ జ్యూస్ కూడా స్క్వీజ్ చేసేసుకుంటే కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా చాట్ తింటున్న ఫీలింగ్తో ఫటాఫట్ chana chat అనేది తయారైపోయింది. Do subscribe. Thank you for watching. Bye.